హీరోయిన్ కీర్తి సురేష్ నేను శైలజ మూవీతో తెలుగు ఇండస్ట్రీకి హీరోయిన్గా పరిచయమైంది. నటి మేనకా, డైరెక్టర్ సురేష్ గారి కూతురుగా. కీర్తి సురేష్ ఎన్ని సినిమాల్లో నటించినా సావిత్రి గారి జీవిత కథ ఆధారంగా వచ్చిన మహానటి మూవీతో విపరీతమైన క్రేజ్ని సంపాదించుకుంది. అలాగే అవార్డ్స్ని కూడా. తన జీవితంలో ఎన్ని సినిమాల్లో నటించినా మహానటి మూవీకున్న స్పెషల్ ప్లేస్ ఏ మూవీ భర్తీ చేయలేదు అంటూ చెప్తారు. కీర్తి సురేష్ చైల్డ్ ఆర్టిస్ట్గానే ఇండస్ట్రీకి పరిచయం అయింది. అయితే ప్రస్తుతం తన వయసు 32 సంవత్సరాలు. కీర్తి సురేష్ కొన్ని రోజుల నుంచి పెళ్లి చేసుకోబోతుంది అనే వార్త వినిపిస్తుంది. కానీ తన ఫ్యామిలీ నుంచి ఎటువంటి అఫీషియల్ కన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు. అలాగే రీసెంట్గానే బాలీవుడ్లో కూడా బేబీజాన్ మూవీతో అడుగుపెట్టిన కీర్తి ఇప్పట్లో పెళ్లి చేసుకోదు అనుకున్నారు. తెలుగు, తమిళ, కన్నడ అలాగే హిందీ లాంగ్వేజ్లో కూడా బిజీగా ఉండడంతో అలా అనుకున్నారు అభిమానులు. కానీ అభిమానులకి సర్ప్రైజ్నిస్తూ కొద్ది రోజుల క్రిందట పెళ్లి చేసుకోబోతున్నాను అంటూ తన లాంగ్ టైం బాయ్ ఫ్రెండ్ అయిన ఆంటోనీ తట్టిల్ని ఈ డిసెంబర్ 12న గోవాలోని ఓ రిసార్ట్లో పెళ్లి చేసుకుంది. ఈ పెళ్లి వారి సాంప్రదాయం ప్రకారం ఎంతో ఘనంగా జరిగింది. కీర్తి సురేష్ ఆంటోనీల జంట చాలా చూడముచ్చటగా ఉంది. ఆ ఫొటోస్ని కీర్తి షేర్ చేసుకున్నారు. చాలా మంది సెలబ్రిటీస్ తనకి వెడ్డింగ్ విషెస్ని అందిస్తున్నారు. కీర్తి సురేష్ చిన్ననాటి ఫ్రెండే ఆంటోనీ తట్టిల్. ప్రస్తుతం ఆయన కొచ్చిలో బిజినెస్ ఫీల్డ్లో రాణిస్తూ ఉన్నాడు.